ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిషరత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, జూన్ మాసంలో తులారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? అన్ని రకాలుగా అన్ని విధాలుగా వీళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు వీళ్ళు పాటించాలి గురుగారు?
ఈ తులారాశి వాళ్ళ గురించి మాట్లాడుకోవాలంటే స్థిరత్వం చాలా తక్కువ వీళ్ళకు. తుల అంటేనే ఒక త్రాసు, త్రాసు ఒకటి కిందికి ఒకటి పైకి ఆడుతున్నట్టుంది. అంటే చాలా తక్కువ స్థిరత్వం వీళ్ళకి. వీళ్ళకి సహజ స్వభావం చెప్తున్నాను. అదేవిధంగా ఈ తులరాశి వాళ్ళకు తుల లగ్నం కానీ తులరాశి కానీ తుల రాశి కానీ తుల లగ్నంలో పుడితే వైవాహిక జీవితంలో ఖచ్చితంగా ఒడిదుడుకులు వచ్చేస్తాయి. రెండవ పెళ్లికి దారితీసే ఎక్కువ జాతకాలు, లేదా రెండు పెళ్ళిళ్ళు చేసుకునే జాతకాలు ఎక్కువగా తులా లగ్నము అని చెప్పచ్చు. ఈ తులారాశి వాళ్ళు వాచి కట్టకపోవడం మంచిది. ఎందుకంటే ఈ రాశికి బాధకాధిపతి రవి. ఈ రవిగ్రహము అంటేనే వాచ్, గడియారము. వీళ్ళకి ఎన్నో వాచ్లు మారిపోతూనే ఉంటాయి. అవి వెనక్కి తిరుగుతాయి, ముందుకు తిరుగుతాయి, ఆగిపోతాయి, తెగిపోతాయి, దారిపోతాయి, ఏదో జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళు టైం కలిసి రావాలంటే వీళ్ళు వాచ్ కట్టకూడదు. లేదు వాచ్ కట్టుకుని కలిసి రావాలంటే వీళ్ళ వ్యక్తిగత జాతకం చూసుకుని కరణదేవత ఎవరో కనుక్కొని కరణదేవత పాదాల దగ్గర కూడా పూజ చేసిన తర్వాత కట్టుకోవచ్చు. లేదంటే వీళ్ళకి టైం కలిసి రావాలంటే ఒక గోడ గడియారాన్ని తీసి శివాలయంలో కానుక ఇవ్వచ్చు. అప్పటి నుంచి వీళ్ళకి టైం కలిసి వస్తుంది. అప్పుడు వీళ్ళకి బ్యాలెన్స్ కుదురుతుంది. కాబట్టి వీళ్ళకి వ్యక్తిగత జీవితంలో వైవాహిక సమస్యలు ఎక్కువ ఉంటాయి, స్థిరత్వం ఉండదు, వీళ్ళకు వాచ్ కట్టకూడదు. తండ్రితో ఆటోమేటిక్గా కొన్ని వివాదాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే తండ్రికి వీళ్ళకు ఒక విధంగా సెట్ కాదు. రవి అంటే బాధకాధిపతి కదా, తండ్రి వల్ల బాధపడే జాతకులు అని చెప్పచ్చు. కాబట్టి సహజంగా తులారాశి వాళ్ళకు ఇవి సింపుల్గా కొన్ని ముఖ్యమైన విషయాలు. ఈ సంవత్సరం జూన్ నెల రెండు వేల ఇరవై సంవత్సరంలో వీళ్ళకి ఎలా ఉందంటే చాలా చాలా బాగుందని చెప్పచ్చు,
మంచి ఫలితాలు ఉండబోతున్నాయి.
మంచి ఫలితాలు. ఈ రాశిలోనే వచ్చేసి పొందేటువంటి శనేశ్వరుడు ఆరో ఇంట్లో దిగ్బలాన్ని పొందాడు. ఈ రాశిలోనే నాలుగు పాదాలు కలిగినటువంటి స్వాతి నక్షత్రానికి అధిపతి రాహు గ్రహము పంచమంలో మూల త్రికోణంలో ఉంది. ఈ రాశికి సహజ సిద్ధంగా గోచారంలో భాగ్యస్థానంలో యోగించేటువంటి గురువు భాగ్యస్థానంలో ఉన్నాడు. ఇక లాభస్థానంలో కేతు వచ్చాడు. అంటే ప్రధాన గ్రహం నాలుగు నాలుగు ఒక రేసు గుర్రాలాగా రెడీగా ఉన్నాయన్నమాట, అది ఫైటర్ జెట్స్ లాగా. అంటే శని బాగున్నాడు, రాహు బాగున్నాడు, కేతు బాగున్నాడు, గురువు బాగున్నాడు. రాశిని గురువు చూస్తాడు.
యాక్చువల్గా ఈ రాశికి ఆరో ఇంటివాడు గురువు. ఈ రాశికి మంచివాడు కాదు గురువు, రవి వీళ్ళు మంచివాళ్ళు కాదు. కానీ గోచారంలో ఆయన శుభఫలితాన్ని ఇవ్వాల్సిందే కాబట్టి భాగ్యస్థానంలోకి వచ్చాడు కాబట్టి రాశిని చూస్తాడు, విశేషమైనటువంటి చూపుతో చూస్తాడు. ఇక కేతు లాభస్థానంలో పాపగ్రహం లాభస్థానంలో విశేషంగా యోగిస్తుంది. పంచమంలో రాహువు అదృష్ట స్థానంలో ఉన్నాడు. అది వీళ్ళకు అదృష్టము ఒక విధంగా పరవలు దొక్కుంటూ వస్తుందని చెప్పచ్చు. శని ముప్పై సంవత్సరాల తర్వాత మీనరాశిలోకి వచ్చాడు. ఆరవ ఇంటి శని మహారాజు యొక్క కారకుడు కాబట్టి వీళ్ళు దేనికి చింతించాల్సిన అవసరం లేదు. ఏదైనా వ్యక్తిగత జాతకంలో దుర్యోగాలు ఉంటూ దుర్దశలు నడుస్తున్న వాళ్ళు తప్ప మిగతాంతా బాగానే ఉంటారు.
ఇక ఎలాంటి వ్యాపారాలు బాగా లాభం చేకూరుస్తాయి అంటారు గురుగారు వీళ్ళకి?
వీళ్ళకి ఎలాంటి వ్యాపారాలు అంటే తిరుగుతూ చేసే వ్యాపారాలు బాగుంటాయి.
ట్రావెల్ బిజినెస్ పెట్టుకోవచ్చు అంటారు.
ఆ ట్రావెల్ బిజినెస్ పెట్టుకోవచ్చు. ట్రావెల్ బిజినెస్, టూరిస్ట్ గైడ్లు, అదేవిధంగా డ్రైవర్ ఫీల్డు, స్విగ్గీ జొమాటో కానించి, ర్యాపిడో ఓలా కానించి, ఊబర్ కానించి, తర్వాత ఇట్లా డ్రైవింగ్ ఫీల్డు, తర్వాత ఫుడ్ రిలేటెడ్. ఆకలి కూడా స్థిరత్వం లేదు కదా, అది ఇంకా ఒకసారి ఆకలి తిరుపతి లైఫ్లో రాకుండా ఉంటుందంటే స్థిరత్వంగా ఉన్నట్టే. అది రోజుకు మూడు సార్లు వస్తూ ఉంటుంది ఆకలి. అంటే ఫుడ్ రిలేటెడ్. దాని కారకులు చంద్రుడు, రాహు. చంద్రుడు వీళ్ళకు కర్మకారకుడు, పదో ఇంటివాడు. ఇంకా లగ్నాధిపతి రాశ్యాధిపతి శుక్రుడు. శుక్రుడు కూడా వీళ్ళ కళలకు సంబంధించిన గ్రహం కాబట్టి ఫ్యాన్సీ స్టోరు అంటే స్త్రీలకు సంబంధించిన అన్ని రకాల కేటగిరీస్ వీళ్ళు బిజినెస్ చేసుకోవచ్చు.
ఓకే.
వన్ గ్రామ్ గోల్డ్ కావచ్చు, గోల్డ్ షాప్ కావచ్చు, బట్టల షాప్ కావచ్చు, వంట పాత్రలు కావచ్చు, బ్యూటీ పార్లర్ కావచ్చు, ఫ్యాషన్ డిజైనర్స్ కావచ్చు, లేడీ టైలర్ కావచ్చు, మేకప్ మ్యాన్ కావచ్చు, అంతా స్త్రీలకు సంబంధించినటువంటి కేటగిరీస్ ఇవంతా. ఫుడ్ రిలేటెడు, లేడీస్ రిలేటెడు, ఇంకా డ్రైవింగ్ ఫీల్డు, టూరిజం డిపార్ట్మెంటు ఇవన్నీ కూడా చేసుకోవచ్చు వీళ్ళు. అవి స్థిరంగా ఉండవు కాబట్టి, కానీ స్థిరంగా లేకపోతే వాటిలో ఆదాయం వస్తుంది కాబట్టి.
ఇక దీర్ఘకాలికంగా వీళ్ళు పడుతున్న ఆరోగ్య సమస్యలు కావచ్చు, వైవాహిక జీవితంలో సమస్యలు కావచ్చు, కొన్ని పనులు ప్రారంభించి అవి ముందుకు కదలకోకుండా బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా సాల్వ్ అయ్యే పరిష్కారం కనిపిస్తుంది గురుగారు.
వీళ్ళకి ఇది అవుతుంది, ఇది కాదనేది ఏమి లేదండి. ధనం మూలం ఇదం జగత్. డబ్బు ఉంటే ఎవరైనా మతిస్తారు. డబ్బు లేకపోతే భార్య లేదు, పిల్లలు లేదు, తల్లి లేదు, తండ్రి లేదు. సమాజం అంత ఘోరంగా తయారైంది. వీళ్ళకి ఇప్పుడు డబ్బులు బాగా ఫ్లోటింగ్ ఉంది. అలా లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి ఇబ్బంది తప్పితే ఇంకోటి ఏది కాదు. ఇప్పుడు వచ్చినటువంటి ఈ ఫ్లోటింగ్ కాపాడుకున్న బాధ్యత కూడా వీళ్ళకే ఉంది.
సో ఇలాంటి పరిస్థితులు ఇంకెంతకాలం కొనసాగించే అవకాశం ఉందంటారు?
శనిగ్రహం చక్కగా రెండున్నర సంవత్సరాల పాటు బలంగా ఉంది. అదేవిధంగా మేషంలోకి వచ్చినా కూడా శని బలంగా ఉంటుంది. శనేశ్వరుడు మేషంలోకి వచ్చి నీచ పొందుతాడు. అయినా కానీ శని వీళ్ళకు యోగకారకుడే కాబట్టి వీళ్ళకు ఇంకా కంటిన్యూగా బాగున్నట్లే, ఇబ్బంది లేదు. ఒక మూడు నాలుగు ఐదు సంవత్సరాలు కూడా బాగానే ఉన్నట్లే. ఎందుకంటే ఏదో ఒక గ్రహం మళ్ళీ ఆర్డర్లోకి వచ్చేస్తూ ఉంది రాబోయే రోజుల్లో కూడా ఆలోచిస్తే.
కాబట్టి గ్రహాలు ప్రతి ఆరు నెలలకు సంవత్సరానికి ఒకసారి సమన్వయం అవుతూ వీళ్ళకి అనుకూలంగా మారే పొజిషన్లోకి ఒకటి కాకపోయినా ఒకటి బాగుండాలంటూ ఉంటారు కదా, అలాంటి క్యాలిక్యులేషన్ వస్తూ ఉంది ఎక్కువ కాలం. వీళ్ళు హోప్స్ పెట్టుకోవచ్చు.
చాలా వరకు మంచి ఫలితాలు ఉన్నప్పటికీ ఏ విషయాల్లో బాగా జాగ్రత్తగా ఉండాలంటారు గురుగారు? ఎందుకంటే అన్నీ మంచి, ఏదో ఒక మైనస్ ఉంటుంది కదా ఖచ్చితంగా.
ఆరోగ్యపరంగా వీళ్ళకు అసిడిటీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, అజీర్ణము, అదేవిధంగా వేడి చేయడము, కడుపులో వెన్ను నొప్పి రావడము, ఇటువంటివి ఖచ్చితంగా ఉంటాయి. దాంట్లో వీళ్ళు జాగ్రత్త తీసుకోవాలి. వాటికి ఎక్కువగా పెయిన్ కిల్లర్లు వేసారనుకోండి, ఆ నొప్పి తగ్గి ఇంకొక నొప్పి తయారవుతుంది, మళ్ళీ దానికి ఇంకొకటి పట్టు పట్టుకోవాలి. ఆ తీవ్రమైనటువంటి మరి ఏమంటారు ఎక్కువ పవర్ ఉన్నటువంటి ట్యాబ్లెట్స్ వేయకూడదు. అది జాగ్రత్త తీసుకోవాలి. వీళ్ళకి జీర్ణ సంబంధమైనటువంటి, శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు వచ్చేందుకు అవకాశాలు ఎక్కువ
చాలా వరకు మంచి ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఈ నరఘోష, నరదిష్టి ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి దీని నుంచి తప్పించుకోవడానికి ఏదైనా ఇన్స్టెంట్ రెమెడీ ఉంటుందా గురుగారు?
ఖచ్చితంగా ఉంటుంది. నరదిష్టి అంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు వాళ్ళ దిష్టి పెట్టుకోవచ్చు. అద్దం చూసి ఎవరికి వాళ్ళ దిష్టి వాళ్ళకి తగులుతుంది. అద్దంలో పడినటువంటి ప్రతిబింబం మళ్ళీ వెనక్కి వస్తుంది. ఇప్పుడు వీళ్ళు బాగున్నారు కాబట్టి తులారాశి వాళ్ళు వీళ్ళకంతా కూడా మీరు అన్నట్టు నరదిష్టి తగులుతుంది. దీనికి దిష్టి తీసే విధానాలు చాలా ఉన్నాయి. గుమ్మడికాయ దిష్టి బాగా పనిచేస్తుంది వాళ్ళకు. బూడిద గుమ్మడికాయ తీసుకోవాలి, దాని మధ్యలో ఒక పీస్ కట్ చేయాలి, వీళ్ళు ఎడమకాల కింద మట్టి దాంట్లో వేయాలి, వీళ్ళ సమస్యలు ఏదైనా ఉంటే రాసి స్లిప్లు దాంట్లో వేయాలి, ఒక రెండు పచ్చిమిరపకాయలు పెట్టాలి, దాన్ని మూత పెట్టి కాటుకుతో గుమ్మడికాయ మొత్తం చుక్కలు పెట్టి కర్పూరం పెట్టి మంచి మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ దిష్టి తీయించుకుని పగలగొట్టి దూరంగా పారేయాలి. అలా రోడ్లు వదిలేస్తే ఎవరు దాన్ని దాటుతారో ఆ నెగిటివ్ వాళ్ళకి కనెక్ట్ అవుతుంది, నెగిటివ్ దాన్ని రిలీజ్ అవుతుంది. దాన్ని బలిచ్చేస్తాం అంటే గుమ్మడికాయని ఒక హత్య చేసినట్టే, దాన్ని కొట్టి చంపినట్టే. దానిలోంచి రిలీజ్ అయిన వ్యతిరేక శక్తి కాబట్టి అయితే డస్ట్బిన్లో కానీ డ్రైనేజీలో కానీ పారేయాలి, ఎవరు తొక్కకుండా దాటుకుని. ఇది చక్కగా వీళ్ళకు విముక్తి కలిగిస్తుంది.
చాలా వరకు మంచి ఫలితాలు ఉన్నాయి. వీళ్ళు ఏ పని మొదలుపెట్టినా కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి బట్టి మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే చెప్పండి గురుగారు. ఏమన్నా
గుమ్మడికాయ దిష్టి ఒకటి అద్భుతమైన రెమెడీ, ఎప్పటికప్పుడు నెగటివిటీని తీసేస్తుంది. ఆరోగ్యపరంగా తీసుకుంటే జాగ్రత్తలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అసిడిటీ, కడుపుకు సంబంధించినటువంటివి. అది వీళ్ళు గుర్తించిన వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోవడం మంచిది, దానికి సంబంధించిన డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఆరోగ్యపరంగా అది, వ్యక్తిగతంగా ఉన్నటువంటి దిష్టికి ఇది. ఇక వీళ్ళు తీసుకుంటే ఇక శుక్రగ్రహము రాహుగ్రహం కాబట్టి ఈ రాశిలో బలంగా ఉంటాయి కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన అంటే తిరుచానూరు పద్మావతి అమ్మవారు, శ్రీరంగంలో రంగనాయకి, ఇట్లాంటి దేవతల చోట శుక్రగ్రహ ప్రభావం ఎక్కువ ఉంటుంది.
లిక్విడ్ స్వీట్స్ ఎక్కువ తీసుకోవచ్చు. లిక్విడ్ స్వీట్స్ అంటే శుక్రుడే. గులాబ్ జాము, హల్వా, బూందీ, పాయసము, రసగుల్లా ఇవన్నీ కూడా లిక్విడ్ స్వీట్స్. లిక్విడ్ స్వీట్స్కు శుక్రుడు కారకుడు. అదృష్టం పెరుగుతుంది. పర్ఫ్యూమ్ ఒకటి జోబులో వేసుకుని తిరగడం చాలా మంచిది. పర్ఫ్యూమ్ అంటే ఇలా ఉంటుంది, ఒక చిన్నది ఎక్కువ యూజ్ చేయొచ్చు. శుక్రుడు అంటే పర్ఫ్యూమ్. వీళ్ళు రాసే యాక్టివేట్ అవుతూ ఉంటాడు. ఇది వీళ్ళకి మంచి ఫలితాలు ఇస్తుంది.
జూన్ మాసంలో తులరాశి వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.